చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలచిన నెలతకు, చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలచిన నెలతకు, కలలాల జడికి నిద్దుర కరువై అలసిన దేవేరి అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి నీ తలపుల మునుకలో అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారదేమో. వినటానికి అన్నమయ్య సాంగ్లా ఉంది కానండి, ఇది కె విశ్వనాథ్ గారు తన మూవీ కోసం రాయించుకున్న పాట అండి. ఎంత బాగుందో కదా.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. 6 అయింది. వాటర్ తాగేయటము, ఒక 10 మినిట్స్ వాకింగ్ చేయడము, బ్రష్, వాష్రూమ్ పని అండ్ వాష్రూమ్ కూడా క్లీన్ చేయటము, స్నానం అన్నీ అయిపోయింది. ఇప్పుడు ఇంటి పని చూస్తాను. అండ్ బెడ్షీట్లు అవి కూడా మార్చేసాను, అవి కూడా రేవుంది. ఫస్ట్ అయితే టీ తాగాలండి. పాలు ఆల్రెడీ నేను వెళ్లే ముందే ఒక పాల ప్యాకెట్ మరిగించేసి ఇక్కడ దీని మీద పెట్టేసాను అనమాట మరగటానికి. టీ పెట్టుకుంటానండి. వాటర్ పోసేసి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేస్తాను. బర్డ్స్ పిలుస్తున్నాయి. తల విడిపెట్టేసుకుందాం అనుకున్నాను, మళ్ళీ ఇట్లా క్లిప్ పెట్టాను కానీ తలనొప్పి వచ్చేస్తుంది. తడి జుట్టు చిక్కులు అవి తీసుకోకూడదు, కొంచెం పొడి ఆరిన తర్వాతే మనం తలది దువ్వుకోవడం కానీ ఏదైనా చెయ్యాలి. నేను ముందే తల దువ్వుకొని అప్పుడు తల స్నానం చేస్తానండి, చిక్కులు అవి ఏమీ లేకుండా. తలకులు అయిపోయి ఉదయం లేవగానే థైరాయిడ్ టాబ్లెట్ వేసేసుకుంటాను. అంటే అడిగారు కదా మీరు ఏం చేస్తారక్క అని, అందుకు చెప్తున్నాను. ఇంకా హెల్పర్ రాలేదండి, వచ్చాక అప్పుడు వర్క్ అది స్టార్ట్ చేస్తాము. నిన్నైతే చాలా వర్క్ అయింది అనుకున్న బ్లౌజ్ ఫినిష్ చేస్తాను, బట్టలన్నీ వాష్ చేస్తాను, దేవుడి సామాన్లన్నీ తోమేశాను. దేవుడిని మాత్రం ఇంకా క్లీన్ చేయలేదండి. రేపు సాటర్డే కదా, రేపు చేశాక అప్పుడు దీపం పెట్టేస్తాను. రేపు తెల్లవారుజామునే లేచి దేవుడి గది అంతా శుభ్రం చేసి విగ్రహాలు క్లీన్ చేసి అప్పుడు దీపం పెడతాను. ఇవాళకైతే రిమైనింగ్ చాలా వర్క్ ఉంది కదా, బెడ్షీట్లు ఉతకడం అని, నేను ఉతికిన బట్టలు మడతలేయటము, ఇల్లు ఇంకోసారి ఒత్తించుకోవటము, లేదా నేనే ఒత్తుతాను, ఏదో ఒకటి అవుతుందండి. ప్రతిరోజు ఈ వర్క్ ఉంటుందా అంటే ఉంటుందండి, ఖచ్చితంగా ఉండాలి.
3 పూటలు తింటాము, ఒక పూట ఇల్లు క్లీన్ చేసుకోవడము, బట్టలు ఉతుక్కోవడము ఇలాంటివి చేయాలి కదండి. మరి అల్లం ఇది తొక్కు తీసేసి, తొక్క తీసేసి అప్పుడు టీలో వేసుకోవాలి. ఇదిగోండి డికాషన్ ఫుల్. డికాషన్ అయితే మనం హై ఫ్లేమ్ పెట్టేసుకోవచ్చు హ్యాపీగాను. ఎందుకు ఇంత నెమ్మది మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? అవతల మా బాబు పడుకున్నాడండి, హాల్లో పడుకున్నాడు ఈరోజు. బెడ్షీట్లు అవి మార్చేది ఉంది కదా, అందుకనేసి హాల్లోకి వచ్చేసాడు. కత్తెర ప్లేస్ కత్తెరది. నేను ఈ చెక్కలన్నిటికీ కూడా మేకులు కొట్టేసుకున్నానండి, నాకు వీలుగా ఉండటం కోసం. మీకు కనిపిస్తుందా? ఎలాగో పాలు వేడిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడే దించాను కాబట్టి ఈ డికాషన్లో వేడి వేడి పాలు వేసేస్తానండి. ఇప్పుడు కాసేపు మరగనిద్దాం. లోపు ఇది కూడా బఠానీలు రాత్రి నానబెట్టాను శరణ్ బాబుకి. బొంబాయి చట్నీలోకి బఠానీలు కావాలన్నాడు, అందుకని వాళ్ళ డాడీకి కూడా బఠానీలు ఇష్టం అండి. ఉదయాన్నే నాకు తిప్పలేము, ఇది మర్చిపోతున్నాను. చిన్న చిన్న పనులే ఒక్కోసారి అశ్రద్ధ పెరిగిపోతుంది. బఠానీలు రాత్రి నానబెట్టిన ఇప్పుడు ఉడకబెట్టేసి అది వదిలేసాం అనుకోండి, బొంబాయి చట్నీలోకి సరిపోతుంది. అట్టు కావాలన్నాడు, అట్టు బొంబాయి చట్నీ చేస్తాను. కొంచెం మొలకలు ఉన్నాయి, అట్లనే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అవుట్ చేస్తాను. అవుతుందండి వర్క్. ఫస్ట్ అయితే టీ తాగడమే ప్రథమ ధ్యేయం. షుగర్ వేసుకోలేదు, ఏది తక్కువైనా పర్లేదు కానీ ఫస్ట్ టీలో మాత్రం షుగర్ ఉండాలండి. అంటే సఫిషియెంట్గా, మరీ ఎక్కువేం కాదు, సరిపోయినంత. తక్కువైతే తాగబుద్ది అవ్వదు కానీ సరిపోయినంత అయితే రోజంతా తీయగా ఉంటుంది నాకు అనిపిస్తుంది. నేను చెప్పాను కదా. తుడిచేసి ఆరబెట్టేసుకుని అప్పుడు షెల్ఫ్లో సర్దుకున్నా కూడా ఉదయం పూట వాడేటప్పుడు కంపల్సరీ మళ్ళీ ఒకసారి కడగాలండి. లేకపోతే మాకు మన ఇంట్లో డైరెక్ట్గా కాక్రోచ్లు ఉండవు కానీ కింద ఇల్లులు ఖాళీ చేస్తారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు బొద్దింకలు, ఎలకలు అన్నీ పైకి వచ్చేస్తాయండి. మళ్ళీ హిట్ స్ప్రే చేసుకోవడము, ఎలకలు మందు పెట్టుకోవడం, పైగా మనం కిచెన్ వేస్ట్ పెడతాం కదా మొక్కల కోసం, ఆర్గానిక్ వేలో ఫామ్ చేస్తున్నాం కదా, ఆర్గానిక్ వేలో పండిస్తున్నాం కదా. సో దానికి కిచెన్ వేస్ట్ ఉండాలి కాబట్టి దానికోసం వస్తాయంటే అది పైన ఉంది కింద ఉంది, కానీ ఈ ఎముకలు చికెన్వి అలాంటివి ఏమైనా ఉండిపోయాయి అనుకోండి, పైగా మా చుట్టూతా కూడా పొలాలే, పంట భూములండి ఇవన్నీ కూడాను, అందుకనేసి ఎలకలు కొంచెం ఎక్కువేనండి. వాయిస్ వినిపిస్తుందా? షుగర్ ఇంకొంచెం పడుతుంది. టీ ఇప్పుడు బ్రహ్మాండంగా మరిగింది, కొద్ది పాలు కూడా వేసుకోవాలి. ఇలా చేస్తే ఇదే తెలియదండి, మిగిలిందంతా ఓకే కానీ అదిరిపోయింది టీ. మళ్ళీ పంచదార.
డికాషన్ ఎక్కువ, పాలు ఎక్కువ అయ్యేది, షుగరు. పైగా ఒక్కోసారి ఇది ఎంత పెద్ద రవ్వ చప్పగా ఉంది, మొన్న చిన్న రవ్వ వచ్చింది గుండలాగా నూకంత, అది తియ్యగుంది. ఈ లెక్కన అది వేసాం అనుకోండి ఈ పాటికి షుగరు మనకి బుర్ర తిరిగేస్తుంది. ఇదేమో పెద్దది ఉంది కదా అని తక్కువ వేస్తే చాలటం లేదు. ఒక్కొక్క ప్యాక్ ఒక్కొక్కలా వస్తుంది. అదైతే 2 స్పూన్స్ వేస్తే ఆ చిన్న రవ్వ గుండగా ఉన్నది సరిపోయేది. ఇది మాత్రం అమ్మయ్యా. షుగర్ నిన్నే మార్చానండి. ఇది ఇంకా ప్యాకెట్ కొంచెం అందులో వేసాను, కొంచెం బయట ఉంచేసాను. ఈ డబ్బాలు ఒకటి ఎలాగ బట్టల కోసం వేడి నీళ్ళు ఈరోజు నానబెడతాను కదా, వేడి నీళ్ళు మరగబెడతాను, నానబెట్టను. ఈ క్లిప్ కంటే కూడా క్లచర్ పెట్టేసుకున్నాం అనుకోండి కొంచెం ఈజీగా ఉంటుంది. కాకపోతే క్లచర్ దొరకలేదు. 4:30కి లేచానండి. అలా లేచానని ఎప్పుడూ టైర్డ్గా అది ఏమీ ఉండదు. మధ్యాహ్నం పూట కూడా పడుకుండిపోరు. ఒక్క నెలలో కొన్ని రోజులు తప్పించి నార్మల్గా అయితే డే టైం పడుకోనండి. పుస్తకం చదువుతూనో, వెబ్ సిరీస్ చూస్తూనో, నాకు నచ్చిన ప్రోగ్రామ్ చూస్తూనో, లేకపోతే పాత సినిమాలు బాగా చూస్తానండి. మధ్యాహ్నం ఆ మాత్రం రెస్ట్ కూడా మన బాడీకి ఇవ్వాలి. ఎందుకంటే తెల్లవారు 4:30కి అలా లేచిన మనం రాత్రి 9:30 10 వరకు మళ్ళీ తిరుగుతూ ఉండాలంటే ఆ మాత్రం రెస్ట్ ఇవ్వాలండి. బబుల్స్ వచ్చిన టీ టేస్టే వేరు. ఇన్నిసార్లు వేసినట్లుంది కానీ షుగర్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. బయట కూర్చుంటారు. ఇదిగోండి బెడ్రూమ్లో ఆల్రెడీ బెడ్షీట్ మార్చేసి ఇవన్నీ కూడా కింద పెట్టేశాను. తుడుస్తానండి. ఇవన్నీ కూడా వేడి నీటిలో ఉతికేసి, డోర్ మ్యాట్ ఇవన్నీ వేడి నీటిలో పెట్టి ఉతికేస్తాను. అదేంటనుకుంటున్నారా, కొత్త లంగాలు తీసుకున్నానండి ఆన్లైన్లో. చాలా చాలా బాగున్నాయి. నిన్న వచ్చాయి కానీ నేను ఓపెన్ చేయడం అవ్వలేదు. ఇప్పుడు అవన్నీ ఓపెన్ చేసి మడతలేసి లోపల పెట్టేసుకొని నేను ఒకటి కట్టేసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి. అవన్నీ క్లీన్ చేస్తాను, అంత పని ఉంది. కానీ ముందు పెట్రోల్ వెళ్ళాలి కదా. కుర్చీ బయట పెట్టేసుకున్నాను. ఇదంతా మీరు సెటప్ చేసుకోవాలి. ఓహో, కల్లా చేసిందండి. ఇది పెట్టడం అంతే లేట్. ఒక విజిల్ కూడా వచ్చేసింది. ఇది సిమ్లో పెట్టేసి వెళ్ళిపోదాం. నాకు ఏది లైట్ ఆఫ్ చేసి అలవాట్లేదండి. పడుకున్నాడు. అదిగో కల్లా వేసేసింది. మనం అక్కడ ముగ్గు పెడతాం. మొక్కలకి నీళ్ళు పోయాలి. ఇంకా ఆహా, ఇది కదా టీ అంటే. Very good. చూసాను, వెరీ గుడ్. అయిపోయా రెండిళ్ళు? పడుకుని లేవలేదా? వచ్చి అయితే బ్రష్ చేసుకుని టీ తాదుగా. ఉండండి, టీ తాగుదాం. ఈ రెండు లైన్ల ముగ్గు ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ చేస్తానండి, బాగానే వచ్చినట్టుంది ఈరోజు. వేస్తాను, వీడియో అవుతుంది చూసుకో. అవును తీసుకురా, అది అలా తీసి వద్దులే, లేకపోతే ఇలాగుండి లాస్ట్లో చూపించు. మా కెమెరా మ్యాన్ వచ్చింది. ఏటమ్మా బాగుంది కదా? బాగుంది. చుట్టూ బార్డర్ వేస్తే ముగ్గేటేస్తావే, ఐడియా రాలేదు. సుద్దతోటి సరిగా వస్తుందో రాదో, అందులో వీడియో చేసినప్పుడు అసలు స్పీడ్గా రాదు, అందుకే. అలాగే కెమెరా ఎత్తి అలా తీసుకుంటా. ఈ ముగ్గేసినందుకే ఈ రోజు వర్షం పడితే హ్యాపీ. అలా ఎత్తు కెమెరా ఎత్తి ఇక్కడ చూపించు. ఇట్లా ఇట్లా స్లో పెట్టు, నేను కనిపించకపోయినా పర్లేదు. ఇలా పెట్టమ్మా, ముగ్గు కనిపించేలా. Very good. అండి లోటస్ చేద్దాం, లోటస్. అమ్మో ఈ గొంగళి పురుగు వచ్చేస్తుంది. వచ్చేస్తాం మొత్తానికి. ఓకేనా? బాగుంది. వీటిలో ఇది ఒకటే బాగా కనిపిస్తుంది. బటర్ఫ్లైయా ఏది? పెద్ద సైజు ఉండేవి, ఎండకి ఎండిపోయినట్లున్నాయి నేను. ఈ పువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయి ఆంటీ. ఈరోజు సాయంత్రం ఏరి, మధ్యాహ్నం వస్తావు కదా, అప్పుడు ఏరిస్తే రేపు దేవుడికి పెట్టుకుందాం. నీకు చాలా పని ఉంది. వేడి నీళ్ళు పెట్టు, బఠానీలు ఆఫ్ చేసి అమ్మా, ఆఫ్ చేసి వేడి నీళ్ళు పెట్టు. అన్నీ కాదు, బెడ్షీట్లు అవన్నీ నానబెట్టడానికి. పెట్టమ్మా, స్టీల్ గిన్నెతో పెట్టు చాలు. అన్ని విత్తనాలు వచ్చాయి. ఆంటీ ఈ రోజు వర్షం పడుతుందండి, ఈ రోజు వర్షం పడుతుంది. క్లౌడీగా ఉంది కదా అనుకుంటున్నా, ఏదో ఒకటి అనుకోవాలి కదా.
ఏటమ్మా? లైట్ ఆఫ్ చేయలేదు లోపల, పర్వాలేదులే. ఇవ్వు జాగ్రత్త. ఇదే డ్రెస్ పెట్టు. నా కళ్ళద్దాలు కూడా ఇందులో పడిపోయాయి అనుకో, అవి తెల్లగొచ్చేస్తాయి. సర్ఫ్ ఎక్సెల్కి అయితే బ్లీచింగ్ అవసరం లేదనుకుంటాను. నువ్వు అలా చూస్తే నేను మాట్లాడలేకపోతున్నాను. పర్లేదు, వేడెక్కే వాటర్. ఇంకో దిప్ప టన్నల్ దగ్గర ఉండిపోయినట్లుంది. అయినా ఈరోజే మబ్బుగా ఉంది, మన అదృష్టం. లిక్విడ్ డిటర్జెంట్ అయితే ఇది, నార్మల్ అయితే ఇది. వీటితో పాటు కంఫర్ట్ మనకు నచ్చింది వేసుకోవడమే. బ్లీచింగ్ అయితే తక్కువ, బ్లీచింగ్ అది ఏంటిది చాకలి కారం. నువ్వు అలా చూస్తున్నా సిగ్గేస్తుంది. ఇదే నీళ్ళు ఎక్కువ మసిగుడ్లు ఇచ్చేయమ్మా. అదే అలా ఉన్నాయి. ఇంకెక్కడెక్కడ ఏటేటి ఉన్నాయి అన్నీ తెచ్చిస్తా, పని అయిపోద్ది. ఇచ్చి. Very good. Door mat మా తాత ఇస్తారా? అన్ని తెచ్చి డోర్ మ్యాట్లు అన్ని తెచ్చిస్తాను, ఎక్కువ వెళ్తాం కదా. ఇంట్లో ఉన్న total door mats, bed sheets నిన్న వేసుకున్న వాటితో కలిపి మొత్తం నానబెట్టేస్తామండి. వీటి రేవది తర్వాత వీడియోలో చూపిస్తాను. నేను ఫిక్స్ చేయలేను, ఇదిగోండి ఉప్పు, బొంబాయి చట్నీకి. ఓకే, బఠానీలు ఆల్రెడీ ఉడికించేసాం కదా, విజిల్ కూడా వచ్చేసింది. శనగపిండిని కొంచెం వేయించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. బంగాళదుంపలు బఠానీలు ఉడకబెట్టి ఉంచుకోవాలి బొంబాయి చట్నీకి ఎప్పుడూ కూడాను. నేను అంచనా మీద తీసేస్తున్నాను, మీకు ఎంత కావాలో మీరు చూసుకోండి. ఇవన్నీ తర్వాత పెట్టుకుంటాను. స్టవ్ క్లీన్ చేసిన ఒకటి అగ్గి పెట్టేస్తాను లైట్గా.
ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇది సిమ్లో పెట్టుకున్నాం. సిమ్లో పెట్టుకున్నాం అనుకో, ఈ లోపు మన కటింగ్ సెక్షన్ అంతా అయిపోతుంది. పచ్చిమిరపకాయలు ఈ నెలైనా కోసుకోవచ్చు, సగానికి. నేను ఎక్కువ సగమే కోసేస్తానండి. ఈ నెల అయితే అసలు చేయను, నాకు నచ్చదు. ఒక్క ఉల్లిపాయ, ఎందుకంటే బఠానీలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసరికి మనకి బొంబాయి చట్నీ చిక్కగా అయిపోతుందండి. కోకిల అరుస్తుంది చాలా రోజులకి, చల్లగా ఉంది కదా ఈరోజు. నాకు ఉదయం లేవడం అంత ఇష్టం ఇంకేది ఉండదు. అది ఏంటో మరి. మాకు క్లబ్ పెడితే నేను 4 AM club పెట్టుకుంటే. టమాటోస్ కూడా బాగుంటాయండి. ఈ నెల అన్ని ఈ నెల కట్ చేసేస్తే సరిపోతుంది. ఇల్లు ఒత్తిస్తున్నానండి, హెల్పర్ వచ్చారు కదా, ఇల్లు ఒత్తిస్తున్నాను. ఇంకా నిన్న దేవుడి సామాన్లు అవి తోమాను కదా, అవన్నీ సర్దాలి. సర్దుతానండి వన్ బై వన్, తర్వాత చేస్తాను. వీడియో ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తూ చేయడం అంటే కొంచెం బాగా అన్ని మన మొక్కలకి వెళ్ళిపోతాయి. స్వాగతం అంటారు తెలుసా తెలుగులో? స్వాగతం అంటే మనలో మనం మాట్లాడుకోవడం, మనతో మనం మాట్లాడుకోవడం. ఇప్పుడు ఈ వీడియో చేస్తూ ఉంటే అలానే అనిపిస్తుంది, నాతో నేను మాట్లాడుతున్నట్టుగా ఉంది. కాకపోతే మీ అందరూ, మీకు నేను తెలుసు కానీ నాకు మీరు తెలియదు, కానీ మీరందరూ ఇక్కడే ఉన్నట్లుగా నేను ఫీల్ అవుతున్నాను అనమాట. జస్ట్ ఈ గరిటతో తిప్పేసినా పర్వాలేదు, లేదంటే దీంతో అయితే ఉండలు లేకుండా ఉంటుందండి. పోపులు తీసుకోలేదు ఇంకా. బొంబాయి చట్నీ చేసి ఉంచేస్తే బాబు ఎప్పుడు లేస్తే అప్పుడు అట్ట వేసేస్తాను. ఈలోపు వీడియో కూడా అప్లోడ్ చేసేస్తానండి. ఆవాలు, జీలకర్ర. ఏంటి వెళ్ళండి, వెళ్ళిపో. మిరపతీగ, కరివేపాకు, ఎండుమిర్చి, లైట్గా ఇంగువ, టమాటోస్ తప్పించి మిగిలినవన్నీ కూడా వేసేసాం అనుకోండి, ఇవన్నీ కలిపి వేగుతాయి. టమాటోస్ తర్వాత వేద్దాము. కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందాము. ఆల్రెడీ బఠానీలు ఉడుకున్నాయి కాబట్టి తర్వాత కలిపేసుకుందాము. ఎంత బాగా ఉడికిపోయాయో కనిపిస్తాయి, చాలా బాగా ఉడికిపోయింది. ఇంకేముంది, వేగిన తర్వాత ఈ టమాటోస్ వేసేస్తాము, నీళ్ళు వేస్తాము. ఈ బఠానీలు వేసి లాస్ట్లో ఈ కలుపుకునే శనగపిండి వేస్తాం. ఉప్పు, పసుపు, కారం కొంచెం వేసుకుంటే చిన్న గరం మసాలా పొడి, మామిడికాయ ఉంటే వేసుకోవచ్చండి. కానీ మేమైతే ఎప్పుడు దీంట్లో వేయనండి, బాగుంటుంది అంటారు కానీ నేను ఎప్పుడు వేయలేదు. చట్నీ అయిపోతే అటు చాలా ఈజీ అండి.
చట్నీ అయిపోయింది. ఒక 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోద్దండి. ఓకే అండి, బాయ్.